మా కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త తారువ గ్రామంలో అతను క్యాన్వాస్ చేసుకుంటే అతను బీజేపీ పార్టీ జెండా తీసుకొని క్యాన్వాస్ చేస్తున్నాడు ఈరోజు కాదు ఒక పది రోజుల నుంచి కూడా అతను ఇంటింటికి డోర్ డోర్ వెళ్ళి తిరుగుతున్నాడు ఈరోజు ఉదయము డైరెక్ట్గా భూమి ఇంట్లో కొంతమంది అనుచరులతో అతన్ని కొట్టడం జరిగింది ఎక్కడ కొట్టడం జరిగింది తన సొంత కొడుకు ఎవరైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారో రవికుమార్ అని అతని ఇంట్లో ఉంటే అతని కొట్టడం జరిగింది ఆ సమయంలో రవికుమార్ ఇంట్లో లేడు ఇక్కడ కొంతమంది ఫోన్ చేసి చెబితే దేవరాపల్లి ఎస్ఐ నాగేంద్ర అతని కానిస్టేబుల్తో అక్కడికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా పూడి ముత్తాలన్న ఆయనను చూసినానని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు మీడియా ముందర అతను గంగాధర్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నాకు తెలిసిన వెంటనే దేవరాపల్లి పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది సరే ఆ అబ్బాయిని కంప్లైంట్ ఇచ్చాడు సరే పోలీసు ఏ చర్యలు తీసుకోలేదు చూశారు ఆ అబ్బాయిని నేను ఇంటి దగ్గర వదిలేసి ఆ అబ్బాయి ఇంత డ్యామేజ్ చేశారు చాలా ధ్వంసం చేశారంటే పోయి చూసామని చెప్పేసి మేము ఒక్కడనే వెళ్ళకుండా మీడియాను కూడా నాతో నాతో తోడు తీసుకెళ్ళా తీసుకెళ్ళి నేను వెళ్ళేటప్పుడు అనకాపల్లి జిల్లా పోలీస్ సూపర్నెండికి చెప్పాను నా ఫోన్లో కాల్ రికార్డ్స్ ఉన్నాయి సార్ నేను వెళ్తున్నాను అంటే ఎస్పీ గారు మీరు వెళ్ళొద్దండి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని నేను ఒక భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్గా మా కార్యకర్తను దౌర్జన్యంగా కొడితే ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి నేను పరామర్శించకూడదని చెప్పడం ఎస్పీ గారు మీరు కరెక్ట్ కాదు అని నేను ఎస్పీ గారికి చెప్పడం జరిగింది ఆ పక్కనే డిఐజీ కూడా ఉన్నాడు ఎస్పీ గారు మురళీకృష్ణ డిఐజీ విశాల్ కొన్ని ఇద్దరితో కూడా మాట్లాడాను నేను అక్కడికి వెళ్తున్నాను మా కార్యకర్త వాళ్ళు వెళ్ళొద్దు అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటారు నాకు అర్థం కాలేదు నేనన్నా పాకి తనుకోతున్నా ఎక్కడ పోతున్నాను ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ గ్రామంలో మా కార్యకర్త ఎక్కడైతే దెబ్బతిన్నాడో ఆ ఇంటికి వెళ్ళి పరామర్శిద్దామని చెప్పి వెళ్తే అక్కడికి వెళ్ళొద్దండి అన్నారు నేను నాలుగున్నరకు ఆ గ్రామానికి చేరుకున్నా పోలీసులు వచ్చి అడ్డగించుకున్నారు మీరు వెళ్ళొద్దండి ఇక్కడ గుడి ముస్తాను నాడు అక్కడే చేరేసుకొని కూర్చున్నాడు వాళ్ళ ఇంటి దగ్గర ఆ అబ్బాయిని చంపేస్తారు మీరు వెళ్ళొద్దండి మీరు వెళితే ఇక్కడ ప్రాబ్లం వస్తుంది సరే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళొద్దని చెప్పే హక్కు మీకు లేదు అని చెప్పేసి నేను అక్కడే కూర్చున్నా నేను ఎక్కడ కూడా మీడియా చూస్తున్నారు నేను మీరు కావాలంటే వాళ్ళని కంట్రోల్ చేసుకోండి ఏమైనా చేసుకోండి నేనేంటి ఒకే మా కార్యకర్త ఇంటికి పోవద్దని చెప్పేసి ఒక అభ్యర్థిగా నేను వెళ్తే మీరు చూశారు కదా ఏం జరిగిందో పోలీసు వచ్చి డిఎస్పి వచ్చి మీరు ఇక్కడ ఉంటే ప్రాబ్లం అని చెప్పేసి నన్ను పోలీసులు బలవంతంగా తీసుకొచ్చి పోలీసు తారెక్కించారు ఇది ఎక్కడ న్యాయం అంటే ఎక్కడున్నా మనం నేను ఒక అభ్యర్థిగా నేషనల్ పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అతన్ని కొడితే అతన్ని చాలా ఇబ్బంది కాలతో చెప్పులతో కొట్టారు డైరెక్ట్గా కూడి ముఖాలున్నాయి అతన్ని పరామర్శించడానికి నేను వెళ్తే ఆ గ్రామంలో నేను ఉన్నంతసేపు ఏమీ చేయలా ఎప్పుడైతే పోలీసు ఈ ఐదారు మంది అక్కడ ఐదారు మంది నన్ను మొత్తం ఎత్తుకొని జీపులో పడేస్తే అప్పుడు ఏం చేశారు వచ్చి మొత్తం జీప్ చుట్టుకున్నారు జీప్ చుట్టుకొని అక్కడ గొడవ చేసి మొత్తం కార్లన్నీ అంది ధ్వంసం చేశారు ఇదంతా కూడా అనకాపల్లి ప్రజలకు తెలియాలి అంటే నేను ఒక మాట అక్కడ చెప్పిందంటే తెలుగుదేశం కార్యకర్తలు చేత కాని వల్ల భారతీయ జనతా పార్టీ కార్యకర్తల చేత కాని వల్ల జనసేన కార్యకర్తల చేత కాని వల్ల ఈ ఎలక్షన్ టైంలో ఇది మంచిది కాదు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయకూడదు అని పోలీసులకు సహకరిస్తే అప్పుడు వీళ్ళు రెచ్చిపోయి నేను అడుగుతున్నా పోలీసు వాళ్ళని నేను ఆ గ్రామంలో దాదాపు మూడు గంటల సేపు ఉంటే అక్కడ ఉద్రిక్త ఉందని మీకు తెలిసి నన్ను వెళ్ళొద్దని చెప్పేటప్పుడు నేను అనకాపల్లి ఎస్పీకి చెప్పాను డిఏీకి చెప్పాను డిఎస్పీకి చెప్పాను ఎందుకు కనీసం పది మంది పోలీసులు లేరా జిల్లాలో ఈ జిల్లాలో కనీసం పది మంది పోలీసులు లేరా అంటే అతను ఒక డిప్యూటీ సీఎం అతను ఏమి చెబితే అది జరగాలని పోలీసులు మీరు వారి మోకాల కింద నీళ్లు తాగుతున్నారంటే ఇంతకన్నా సిగ్గుందా మీ వ్యవస్థకి పోలీస్ వ్యవస్థకి ఇంతకన్నా సిక్కు ఉందా నేను ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని పన్నెండు సంవత్సరాలు రాష్ట్ర చేసిన అభ్యర్థి నాకే అక్కడ రక్షణ లాకుంటే మాడుగుల్లో ప్రజలకి మీరు ఏ రక్షణ ఇస్తారు రేపు ఎలక్షన్ ఏ విధంగా జరిపిస్తారని చెప్పేసి పోలీసులు వాళ్ళు అడుగుతున్నా నేను ఏ చిన్న తప్పు చేసినా కూడా మొత్తము ఎన్టీవీ ఉంది టీవీ నైన్ ఉంది ఏబిఎన్ ఉంది టీవీ ఫైవ్ ఉంది మిగతా లోకల్ ఛానల్స్ అందరూ కూడా ఉన్నారు నేనేదన్నా ఒక్క మాట రెచ్చగొట్టాను కానీ నేను మాట కూడా మాట్లాడలేదు పోలీసు మీరు మా కార్యకర్తకు అన్యాయం జరిగింది ఆ అబ్బాయిని కొట్టారు ఆ అబ్బాయిని పరామర్శించి ఆ అబ్బాయిని ఇంట్లో వదిలేస్తారని చెప్తే దానికి పోలీసులు సహకరించకుండా ఇప్పుడు ఏం చేస్తారు నేను అనుకుంటున్నా పోలీసులు నేనే దౌర్జన్యం చేసిన కేసు పెడతారా పెట్టరా ఈ పోలీసు అలాంటి వల్ల కాదా అక్కడ బూడి ముత్త నాడు డైరెక్ట్గా వచ్చి కారు అద్దాలు చేసుకున్నారు అతను డిఎస్పీ సాక్షిగా మీడియా సాక్షిగా నేను వెళ్ళే వెహికల్ కు ఒక సిమెంట్ బెంచి అడ్డం వేసుకొని కూర్చున్నాడు కూర్చున్నాడో లేదా మీరు చూశారో లేదా మరి ఏం చేస్తాం మరి మన ప్రజాస్వామ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పోలీస్ వ్యవస్థ ఇది ఉంటే నేను దీన్ని అంత ఈజీగా వదలను రేపు ఆ గ్రామానికి ఇంటింటికి వెళ్ళి ఆ గ్రామంలోనే మెజారిటీ తెప్పించుకోకుండా చూడండి ఆ గ్రామంలోనే మెజారిటీ తెప్పించుకుంటాను ఎవరు ఒకటి వస్తాను నేను ఎందుకంటే ఒక మంచిగా పోయా పోలీసును చూసిన ఇప్పుడు నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ పోలీసుని తీసుకొని ఈ గ్రామంలో నేను క్యాన్వాస్ చేయకుండా అడగమను నేను కూడా కార్యకర్తలు ఈ మాదిరి చేయాలంటే నాకన్నా మించినోడు లేదు నాకన్నా మేము చూడడం లేదు మీరు పోలీసుని అడ్డం పెట్టుకొని పోలీసు నన్ను అరెస్ట్ చేస్తున్నామని చెప్పి నేను ఏం తప్పు చేశానండి నా కార్యకర్తలను కొడితే నా కార్యకర్తలను పరామర్శించడానికి వెళ్తే పోలీసులు అడ్డుపడి నన్ను అరెస్ట్ చేసి ఈ పోలీస్ స్టేషన్ తీసుకొని వస్తారా అతను బూడి ముచ్చాలన్నట్టు సలహా కొడతారా ఏంటి ఇది ఇదే పోలీస్ వ్యవస్థ మీరు చూస్తూ ఊరుకోవాలా ఇన్ని రోజులు పది సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా చేసిన దంద ఇదేనా అక్కడికి వచ్చిన వాళ్ళంతా ఎవరు ప్రతి ఒక్కరి ఫోటోలు ఉన్నాయి అక్కడ అంతా ఇసుక దందా చేసి ఇతని కింద పనిచేసి అవినీతిలో సంపాదించుకున్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఈరోజు పోలీసులు కొట్టారు పోలీసు వెహికల్ బోలు కొట్టారు మా వెహికల్స్ అని ధ్వంసం చేశారు అయితే ఏమవుతుంది ఏమవుతుంది పోలీస్ అంటే ఈ రోజు అనకాపల్లి ప్రజలంతా గమనించాలి గమనించాల్సింది ఒకటి నేను ఎంత ఇన్ని రోజులు నలభై రోజుల నుంచిగా ఎంత పీస్ఫుల్ గా ఎంత పగడబందీగా అందరికీ నమస్కారం పెట్టుకుంటూ నాకు ఓటు వేయండి అనకాపల్లిని అభివృద్ధి చేస్తానంటే ఏ విధంగా ఈ రోజు ఆయన ఫ్రస్ట్రేషన్ లో అతను డిపాజిట్ లేకుండా ఓడిపోతాము తల్లిని కొట్టాడు తల్లిని అక్కడ తల్లి వచ్చి నువ్వు చేసిన పని మంచిది కాదంటే తల్లిని కొట్టాడు కొడుకు వచ్చి నువ్వు చేసే మంచి పద్ధతి కాదంటే కొడుకుని కొట్టాడు బామూర్తి మామూర్తి సొంత భార్య తమ్ముడు గంగాధర్ అతని భార్య ఎవరైతే అతను చంపాడు ఆ భార్య ఆ భార్య తమ్ముడు గంగాధర్ అతన్ని కొట్టింది అతను బీజేపీ కార్యకర్త అతనికి పరామర్శించడానికి నేను వెళ్ళిపోతే ఈ మాదిరి చేస్తే పోలీసులు ఏమి చేస్తారో చూద్దాం ఉదయం జరిగితే ఇంతవరకు కూడా పొడి ముట్టానని కాదు అతను కారు ధ్వంసం చేశారు ఉదయమే అక్కడ మోటార్ సైకిల్ ధ్వంసం చేశారు ఒక డ్రోన్ ఉంటే ఆ డ్రోన్ ను ధ్వంసం చేశారు వాళ్ళ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు బూడి ముత్తాల మనుషులు బూడి ఇంతవరకు పోలీసులకు నేను